కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి union state president IV Subbarao sir గారికి, అలాగే మనకు విశిష్ట అతిథిగా వచ్చేసినటువంటి మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చేసిన జర్నలిస్ట్ సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నంద్యాల జిల్లా ఏపీయూడబ్ల్యూజే సమావేశం ఏర్పాటు చేయడం చాలా అభినందనీయం. అలాగే మనకు ఇంతకుముందు చాలామంది చెప్పారు, రాష్ట్రంలో జర్నలిస్టుల హక్కుల కోసం, వారి సమస్యల కోసం పోరాడుతున్న ఏకైక సంస్థ ఏదైనా ఉందంటే ఏపీయూడబ్ల్యూజేనే. దీంట్లో ఎలాంటి మొహమాటాలకు, భేషజాలకు, తర్వాత ఇంకా క్వశ్చన్కి ఆస్కారమే లేదు. ఈరోజు మనం అనుభవిస్తున్న పాసులు కానీ, తర్వాత అక్రిడేషన్లు కానీ, ఇళ్ల స్థలాల కోసం, తర్వాత జర్నలిస్టుల పైన అక్రమ కేసుల కోసం, తర్వాత జర్నలిస్టులకు జరిగే ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఏపీయూడబ్ల్యూజే ముందుండి ఎంతో మంది నాయకులు మన కోసం పోరాటం చేసిన దాఖలాలు ఉన్నాయి. ఇలా మనకు ప్రస్తుతం గత గవర్నమెంట్లో కూడా జర్నలిస్టుల పైన అనేక అక్రమ కేసులు పెడితే కూడా మన లాస్ట్కి జర్నలిస్టులు ధర్నాకు రాకుండా ఇళ్ల దగ్గర నిర్బంధించాలని చూసినా కూడా మనం ఎదిరించి చలో అనంతపురం పిలిపించి జర్నలిస్టుల పైన దాడులు అరికట్టాలని, అక్రమ కేసులు ఎత్తివేయాలని చెప్పి కూడా ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అయితే గతంలో ఉన్న గవర్నమెంట్ జర్నలిస్టులకు అక్రిడేషన్లు కుదించింది. గతంలో మండలానికి ఒక అక్రిడేషన్ ఉంటే దాన్ని కూడా తీసేసి చాలా ఇబ్బందులు పెట్టింది. సుమారు 18,000 అక్రిడేషన్ నుంచి 9,000 కుదించింది. ఈ గవర్నమెంట్ మనం ఒకటే కోరుతా ఉన్నాం, గతంలో మాదిరి కాకుండా ఈ ప్రభుత్వం ప్రతి అర్హులైన ప్రతి జర్నలిస్ట్కి అక్రిడేషన్ సౌకర్యం కల్పించాలని కోరుతున్నాం. గత గవర్నమెంట్ లాస్ట్ మూమెంట్లో ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి జీవో పాస్ చేసింది. జీవో పాస్ చేసిన తర్వాత ఎన్నికల నోటిఫికేషన్ రావడంతో ఆ సమస్య మరుగున పడింది. గతంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు కూడా ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి పేర్లు కూడా అనౌన్స్ చేయడం జరిగింది. కానీ అది కూడా దురదృష్టవశాత్తు ఎన్నికల కోడ్తో ఆగిపోయింది. ఈసారి ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో చేర్చారు. కనుక ఆ హామీని ఎన్నికల ముందు కాకుండా ఇప్పుడే తొందరలోనే అమలు చేసి ప్రతి అర్హులైన జర్నలిస్టుకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా మంత్రి గారిని కోరుతున్నాం. మంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి ఈ సమస్య పరిష్కారానికి కృషి చేయాలని చెప్పి కూడా ఆయన సభాముఖంగా కోరుకుంటున్నాం. అలాగే జర్నలిస్టుల పైన దాడులు గత గవర్నమెంట్ లో జరిగాయి, ఈ గవర్నమెంట్ లో కూడా జరుగుతా ఉన్నాయి. దీనిపైన కూడా జర్నలిస్టుల రక్షణకు ప్రత్యేక రక్షణ చట్టం తీసుకురావాలని చెప్పి కూడా కోరుతున్నాం. మహారాష్ట్రలో డాక్టర్ల పైన దాడి చేస్తే నాన్ బెయిలబుల్ సెక్షన్లతో పాటు వాళ్ళకి బెయిల్ రాకోకుండా కొన్ని ప్రత్యేకమైన కఠిన చట్టాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం కూడా జర్నలిస్టులపై దాడుల నివారణకు ప్రత్యేక చట్టాలు తీసుకురావాలని, అలాగే యాంటీ అటాక్ కమిటీలు గతంలో ఉండేవి, ఆ కమిటీలన్నీ కూడా పునరుద్ధరించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మంత్రి గారి దృష్టికి తీసుకొస్తున్నాం. జిల్లాలో ఏపీయూడబ్ల్యూజే అనేక జర్నలిస్టుల సమస్యల కోసం పోరాడిన చరిత్ర ఈ జిల్లాకు ఉంది.
రాష్ట్రంలోనే ఒక ఆదర్శవంతమైన యూనియన్గా ఇక్కడ ఉన్న నాయకత్వం కూడా పనిచేస్తుంది. ఇది కూడా ముందు ముందు అందరినీ కలుపుకొని ముందు ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ, మాకు ఈ అవకాశం ఇచ్చిన ఇలా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అనేది గతం నుంచి ఏపీడబ్ల్యూజే ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాము. దాన్ని ఇప్పటికి కూడా ప్రభుత్వం ఆచరణ లేదు. ఈసారైనా ఈ ప్రభుత్వం అయినా తీసుకురావాలని కోరుతున్నాము. రెండోది ఏంటంటే, 2019 ఎన్నికల ముందు రాష్ట్ర అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతి జర్నలిస్టులు కూడా ఇండ్ల పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టించిస్తామని చెప్పి చెప్పారు. అయితే అప్పుడు ఎవరైతే సెలక్షన్ చేసి కమిటీని కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు కూడా డిక్లేర్ చేశారు. అయితే ఎన్నికల నోటిఫికేషన్ రావడం అయిపోయినది. ఆ తర్వాత 2024 ఎన్నికల ముందు మన జగన్మోహన్ రెడ్డి కూడా ఇస్తా అని చెప్పారు. ఆ తర్వాత అది కూడా ఎన్నికల హామీగా మిగిలిపోయినది. అలా కాకుండా ఈసారైనా సరే రాష్ట్ర ప్రభుత్వము జర్నలిస్టులకు ఇచ్చే ఇండ్లు ఎన్నికలలో ప్రచారానికి అస్త్రం కాకుండా జర్నలిస్టులు ఎవరైతే లేరో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఇల్లు స్థలం ఇచ్చి వాళ్ళ ఇల్లు కట్టించేదానికి రాష్ట్ర మంత్రి వారు దాని మీద కొద్ది చర్యలు తీసుకుని చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్తారని ఈ మన జర్నలిస్ట్.
అలంకరించిన పెద్దలు, నంద్యాల జిల్లా ప్రింట్ మీడియా అధ్యక్షులు మధు గారికి, మన అతిథులుగా ఇక్కడికి విచ్చేసిన ఏపీడబ్ల్యూజే రథసారథులు, రాష్ట్ర రథసారథులు ఐవి సుబ్బారావు గారికి, విశిష్ట అతిథిగా ఈరోజు మనం గౌరవించుకునేందుకు, సన్మానం చేసేందుకు పిలిచిన వెంటనే మన పిలుపును మన్నించి ఇక్కడికి వచ్చిన గౌరవనీయులు మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారికి, రామకృష్ణ విద్యా సంస్థల అధినేత జి రామకృష్ణారెడ్డి గారికి, చలంబాబు గారికి, వేదికను అలంకరించిన కర్నూలు నుంచి వచ్చిన పెద్దలకు అందరికీ, మరియు ఇక్కడ ముందర ఆసీనులైన సహచర పాత్రికేయ మిత్రులందరికీ నా నమస్సుమాంజలు. ముఖ్యంగా ఈ సన్మాన కార్యక్రమం కొంచెం నా ఉద్దేశంలో అయితే కొంచెం లేట్ అయింది, కానీ మంత్రి గారు కూడా బిజీగా ఉండడము, మనకు టైం ఇవ్వడం అనేది కొంచెం లేట్ అయింది వల్ల మనం సన్మానంగా ఎప్పుడో చేసుకోవాల్సింది. ముఖ్యంగా ఈ వేదిక మీద మంత్రి గారికి మేము ఒక విన్నపం చేయదలుచుకున్నాం జర్నలిస్టుల తరఫున. సార్, జర్నలిస్టులు ఇప్పుడు పెద్దలు ఎంతో మంది చెప్పారు ఇంటి స్థలాలు అని చెప్పి. ఇంటి స్థలాలు ఖచ్చితంగా కూడా మీరు మాకు హామీ ఇచ్చారు, పార్టీ మేనిఫెస్టోలోనే కాదు మీరు కూడా మాకు ఇచ్చారు. అదే ముందుకు కూడా ఇప్పుడు స్టెప్ వేస్తున్నారు. దాన్ని గ్రౌండ్ వర్క్ కూడా స్టార్ట్ అయింది సార్. దాన్ని తొందరగా కంప్లీట్ అయ్యి మాకు ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం పూర్తి చేయాలని చెప్పి కోరుకుంటున్నా. మరొక ప్రత్యేక రిక్వెస్ట్ మాదేమంటే, ఏపీయూడబ్ల్యూజే కోసం యూనియన్ ఒక కార్యాలయం మేము ఏర్పాటు చేసుకోవడం కోసం ప్రెస్ క్లబ్ అంటే అది ఏపీడబ్ల్యూజే ప్రెస్ క్లబ్గా ఏర్పాటు చేసుకునేందుకు మాకు స్థలం కేటాయించాలి సార్. ఎందుకంటే లాస్ట్ టైం కూడా ఖచ్చితంగా మాకు ప్రభుత్వం నంద్యాలలో 25 సెంట్లు మేము అడగడం జరిగింది. అప్పుడు ఆయన 15 సెంట్లు ఇస్తామన్నారు. సరే, అది ప్రాసెస్లో కొంచెం లేట్ అవ్వడంతో అప్పుడు అది కార్యరూపం దాల్చలేదు సార్. మీరు దయచేసి మాకు కార్యాలయాన్ని, ఏపీడబ్ల్యూజే కార్యాలయాన్ని ఇవ్వాలని చెప్పి కోరుతున్నా. అలాగే అక్రిడేషన్లు కూడా గతంలో 10 సంవత్సరాల క్రితం ఉన్న అక్రిడేషన్ల కంటే ఇప్పుడు దాదాపు సగం దాకా ఉన్నాయి. వాటిని కూడా మీరు పునరుద్ధరించాలని చెప్పి, అలాగే జర్నలిస్టుల మీద దాడులు చేస్తున్న వాటి మీద ప్రత్యేక చట్టం తీసుకురావాలని చెప్పి కూడా మా సోదరులు కోరినారు. ఇంకొక ముఖ్య విషయం ఏమంటే సార్, ఇప్పుడు జర్నలిజంలో వచ్చిన వాళ్ళలో చాలా మంది యంగ్స్టర్సే ఉన్నారు. వాళ్ళ పిల్లలు స్కూల్ చదువులు చదువుతున్నారు. ప్రతి జిల్లాలో ఇప్పుడు దాదాపు మన ఆంధ్రప్రదేశ్లో 26 జిల్లాల్లో మోర్ దెన్ 20 జిల్లాలలో కలెక్టర్ గారు జర్నలిస్టుల పిల్లలకు ఉచిత విద్య ఇవ్వాలని చెప్పి ప్రైవేట్ స్కూళ్ళకు ఆయన జీవో ఇవ్వడం జరిగింది. నంద్యాల జిల్లా కలెక్టర్ను కూడా మేము యూనియన్ తరఫున అడిగితే ఆయన కూడా ఒక జీవో ఇచ్చారు, కానీ దాంట్లో చిన్న మెలిక పెట్టారు గౌరవ కలెక్టర్ గారు. ఇవ్వమని చెప్తున్నాను, మీ సాధ్యాసాధ్యాలను చూసుకోండి, ఇవ్వండి అనే దాని మీద ఆ చిన్న స్లిప్పరీ పాయింట్ ఉండడం వల్ల కాబట్టి నంద్యాలలో ఇవ్వలేకపోతున్నారు సార్. మీకు తెలియంది ఏముంది, ఇప్పుడు ప్రజెంట్ యుగంలో విద్య వైద్యమే చాలా కాస్ట్లీ అయింది. కాబట్టి పిల్లలకు మేము మా పిల్లలకు చదువులు చెప్పించుకోవాలంటే మీరు ఖచ్చితంగా జర్నలిస్టుల అసోసియేషన్, సారీ మన ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ మీరు కూర్చోబెట్టి ఖచ్చితంగా జర్నలిస్టుల పిల్లలకు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో మా పిల్లలకు మీరు ఉచితంగా స్కూల్ ఫీజు రాయితీ ఇప్పించాలని చెప్పి మీకు మేము రెండు చేతులెత్తి మొక్కుతున్నాం సార్. ఎందుకంటే జర్నలిస్టులు ఒక ప్యాషన్తో వచ్చారు ఈ ఫీల్డ్లోకి. ఎక్కడ ఎవరికి శాలరీ లేవు, ఎవరికి ఎక్కడ ఏ ఆదాయ వనరు లేదు, కానీ ఏదో ఒకరిని చూసి ఒకరు ఒక ప్యాషన్తో మేము ఈ ఫీల్డ్కి వచ్చాం. అంటే ఇది చాలా ప్యాషన్ అనేవాడు కూడా తప్పువాడు. ఎందుకంటే ఎవరో ఒకరు ఒక ఇన్సూరెన్స్ తీసుకోకపోతే సమస్యను ప్రజల దృష్టికి వారధుల్లాగా ఏర్పడే తత్వం సిస్టాన్ని మనము వీళ్ళు త్యాగం చేసి వచ్చినట్టే అని చెప్తాను సార్ నేను. ఎందుకంటే ఏదో ఒక వ్యాపారము ఏదో ఒక ఉద్యోగం చేసుకొని జీవనోపాధి చేయొచ్చు, కానీ కొంచెం అందులో కూడా సమాజ సేవ స్వార్థంతో కలిపిన సమాజ సేవతో కూడిన వృత్తికి ఇక్కడ మా జర్నలిస్టులు వచ్చారు. కాబట్టి మీరు ఖచ్చితంగా మాకు ఇంటి స్థలాలు ప్లస్ స్కూల్లో రాయితీలు ఇప్పించి తీరాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్. మీరు ఇప్పిస్తారని కూడా మేము మనసావాచ అభిప్రాయపడుతున్నాం సార్. కాబట్టి దయచేసి మీరు ఈ మా చిన్న రిక్వెస్ట్ను మన్నిస్తారని చెప్పి, అలాగే మన ఐవి సుబ్బారావు సార్ గారి కూడా ఏపీడబ్ల్యూజే తరఫున రాష్ట్రంలో ఎన్ని పోరాటాలు చేశారో ప్రతి ఒక్కరికి తెలుసు. మన గ్రూపులలో ఈ రోజులో మనం ఉన్న ప్రతిదీ ఇన్సూరెన్స్ అయితేమి, బస్ పాసులు అయితేమి వారి మన ఏపీడబ్ల్యూజే కృషి వల్లనే. ఎందుకంటే రాష్ట్రంలో ఏపీడబ్ల్యూజే కాక దాదాపుగా 7-8 యూనియన్లు ఉన్నాయండి. కానీ ఒక్క ఏపీడబ్ల్యూజే మాత్రమే జర్నలిస్టుల సమస్యల కోసం పోరాడి తప్ప మిగతా జర్నలిస్టులన్నీ కేవలం పదవుల కోసం మేము జర్నలిస్టు నాయకులమని చెప్పుకోవడానికి మాత్రమే ఉపయోగపడే జర్నలిజం. కానీ ఈ రోజు ప్రభుత్వ పథకాలలో ప్రతి ఒక్కరిని చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు కాబట్టి అన్ని పథకాలు మనం చెప్పకూడదు. ప్రతిదీ ఏపీడబ్ల్యూజే సాధించిందని గర్వంగా చెప్పగలుగుతున్నా. మనం ఇంకోటి గర్వంగా చెప్పగలం, నేను ఏపీడబ్ల్యూజే సభ్యుని మాత్రం గర్వంగా చెప్పుకోండి. ఎన్ని యూనియన్లు ఉన్నా కాదు, మనకుండేది. ఇప్పుడే ఈరోజు ఒక సోషల్ మీడియాలో ఒక గ్రూప్లో ఒకటి వచ్చింది, ఇక్కడ మీటింగ్ జరుగుతుందని చెప్పి 8 అసోసియేషన్లు ఉన్నాయని. చూడండి, ఎప్పటికీ ఒకరి గురించి ఈ మధ్య బ్రహ్మానందం గారు ఒకటి చెప్పారు, ఒకరి గురించి కామెంట్ చేస్తున్నాడంటే వాడు మన వెనకిలో ఉన్నట్టే. ఎప్పటికీ నీకంటే కింది వాడిని గురించి నువ్వు కామెంట్ చేయవు, నీకంటే ముందు వాడిని గురించే కామెంట్ చేస్తావు. ఏపీడబ్ల్యూజే ఇక్కడ ముందుకు పోతున్నందుకు ఈ విధంగా తట్టుకోలేరు జలసి. కాబట్టి మన యూనియన్ గొప్పది, ఆ యూనియన్ తరఫున మనం అన్ని విధాలుగా పోరాడతామని చెప్పి అందుకు పెద్దలు సహకరించాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాష్ట్ర న్యాయశాఖ మంత్రి పెద్దలు ఎన్ఎండి ఫరూక్ గారికి, రామకృష్ణారెడ్డి గారికి, మన జర్నలిస్ట్ అసోసియేషన్ అధ్యక్షులు ఐవి సుబ్బారావు గారికి, వేదిక ఉన్నటువంటి స్నేహితులకు, ఈ కార్యక్రమానికి వచ్చిన సహచర జర్నలిస్ట్ అందరికీ నమస్కారం. ముఖ్యంగా మంత్రి గారికి రెండే రెండు విన్నపాలు. 2009 తర్వాత ఇంతవరకు జర్నలిస్టులకు ఇంటి పట్టాలు నంద్యాలలో ఎవరు ఇవ్వలేదు. అప్పుడు 2009 నుంచి ఇప్పటికీ దగ్గర దగ్గర ఇది ఒక 25 అంటే 16 సంవత్సరాలు అయింది సార్. ఈ 16 సంవత్సరాల్లో చాలామంది రిక్రూట్మెంట్ వచ్చినారు. గతంలో తీసుకున్నటువంటి వాళ్ళు మినహాయిస్తే ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళకు చాలామందికి లేదు. దయచేసి మీరు జూన్ 12వ తేదీన రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. రాబోయే జూన్ 12 1 ఇయర్ అవుతుంది. అంతలోపు 1 ఇయర్ పూర్తి అయ్యేలోపు మాకు శుభవార్త చెప్తారని, జూన్ 12వ తేదీన ఇంటి పట్టాలు పంపిణీ చేస్తారని ఆశిస్తున్నాం. అలాగే విద్యాశాఖ అధికారి, ప్రజెంట్ ఉన్నటువంటి విద్యాశాఖ అధికారి చాలా తెలివిగా ఆయన ఇచ్చినటువంటి జీవో వలన ఇబ్బంది పడుతున్నాం. ఒకసారి తమరు ఆయనతో ఈ విషయంపై చర్చించి రాబోయే విద్యా సంవత్సరాన్ని ప్రారంభానికి ముందే ఒక నిర్ణయం తీసుకొని మా జర్నలిస్టుల అటువంటి వాళ్ళ పిల్లలకు ఇబ్బంది లేకుండా చేస్తారని ఆశిస్తున్నాం. మరొక ముఖ్య విషయం సార్, ఇటీవల కొంతమంది ఈ బస్ పాసుల అక్రిడేషన్లకు సంబంధించి అర్హత ఉన్నప్పటికీ పొందలేకపోతున్నారు. మీరు సమాచార శాఖ మంత్రితో చర్చించి దీనిపైన ఒక నిర్ణయం తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా భవిష్యత్తులో అంటే ముందు గతంలో ఎంతోమంది నంద్యాల పార్లమెంటు స్థాయిలో, ఇప్పుడు జిల్లా అయింది, పార్లమెంటు స్థాయిలో నియోజకవర్గంలో వారు ప్రత్యర్థులు అయినప్పటికీ నంద్యాలకు వచ్చేసరికి ఫరూక్ సార్ గారికి అవతల వ్యక్తి మామ అంటాడు, యువతల వ్యక్తి మామ అంటాడు. మీరు అజాత శత్రువు, మీరు దయించి మా యొక్క జర్నలిస్టుల కోరికలను మన్నించి జూన్ 12 తేదీ లోపల శుభవార్త చెప్తారని ఆశిస్తూ అందరికీ నమస్కారం.